ఈరోజు తాగారా?
Only two pegs. ఆఫీస్లో ఒక పార్టీ పెట్టారు,
సర్లేండి, రోజుకొక ఎక్స్క్యూజ్.
అందుకని తుపాకీ గుపాకీ తీగు. ఇప్పుడు నా ప్రాబ్లం అది కాదు, నెక్స్ట్ మంత్ ప్రాపర్టీని రిజిస్టర్ చేయాలి.
నేను చెప్పాను కదా లియో, ఆ అడ్వాన్స్ మళ్ళీ తీసుకోమని.
మనం ఇచ్చిన అడ్వాన్స్తోనే ఆయన తన కూతురుకు పెళ్లి చేశారు.
ఓ, మరైతే ఏం చేయడం?
అదే నాకు కన్ఫ్యూషన్గా ఉంది, కానీ క్యాష్ రెడీ చేయాలి.
ఎలా?
ఒక బ్యాంక్ కన్నా వేద్దామా?
సీరియస్గా మాట్లాడండి.
మరి ఇంకేం చేయమంటావు నన్ను? రా, ఆ విషయం వదిలే.
Madam phone.
Hello.
Good evening.
ఆ సార్,
ఏమైంది? వాయిస్ ఎందుకో డల్గా ఉన్నట్టుంది.
అది నేను పార్లర్లో ఉన్నాను.
<laughs> అందంగా ఉండే మీరు ఇంకా అందంగా ఉండాలనా? కుర్రాళ్ళ హార్ట్ బీట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఏమిటి విషయం సార్?
కాల్ చేసి డిస్టర్బ్ చేశానా?
అటువంటిదేం లేదు.
అదే అయ్యి ఉంటుంది.
అయ్యో సార్, అటువంటిదేం లేదు. నేను మొహం మీద.
Oh sorry. Okay, call me back when you are free, right?
Okay sir, నేను కాల్ చేస్తాను.
Bye.
Mummy phone. ఎవరి ఫోన్ అమ్మా? నాన్న?
లేదు, నువ్వెందుకు ఇవన్నీ అడుగుతున్నావు?
హ్మ్. హలో.
అభిరామి, మీరు ఫోన్ చేయనే లేదు.
ఓ సారీ సార్, ఇంటికొచ్చాక పనుల్లో పడిపోయి.
Okay okay.
ఏమిటో చెప్పండి సార్.
మీ స్వీట్ వాయిస్ వినాలని.
ఓ,
ఓహ్, నేను ఈ వర్కింగ్ ఉమెన్స్ విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఫుల్ డే ఆఫీస్, తర్వాత హస్బెండ్ గురించి, తర్వాత పిల్లల గురించి. చాలా బోరింగ్ లైఫ్ కదా.
అదంతా పార్ట్ ఆఫ్ the life, చాలా మందికి అంతే.
ఎస్ ఎస్ బట్ అభిరామి, మీ గురించి ఆలోచించి చూస్తే ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేయడానికి ఇంత అందం అవసరమా? ఇది జోక్ కాదు, సీరియస్. అవును అభిరామి, మీరెందుకు మీడియాలో ట్రై చేయలేదు?
సార్, మీరు అంటున్నది?
ఏ సినిమా, సీరియల్స్, మోడలింగ్. నేను నిజం చెప్పనా, you are so sweet, like a modelling girl.
Oh thank you.
మీరు ట్రై చేసి చూడొచ్చు కదా.
అయ్యో, నేనలా ఆలోచించలేదు సార్.
మీకు అది ఇష్టమేనా?
ఆ, నచ్చుతుంది, కానీ హస్బెండ్కి నచ్చుతుందో లేదో తెలీదు.
అందుకని మీ ఇష్టాలను వదులుకోవచ్చా? It's too bad. పెళ్ళైపోయిన వెంటనే మీ అందమైన కలల్ని, ఊహలన్నిటినీ వదిలి దూరంగా విసిరేయడం ఒక ఫూలిష్ థింకింగ్ కదా. దట్టు ఈ కాలంలో.
మేబీ. మరి ఆ, సార్ మ్యారీడా?
అయ్యుంటే నా లవ్వును పోగొట్టుకునేవాణ్ణేమో.
ఎవరి మీద ప్రేమ?
అందరితోని అందంగా ఉండే ఏదైనా సరే. <laughs> ఎందుకు నవ్వుతున్నారు?
సార్, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు.
అది నాకు నచ్చిన వాళ్ళ దగ్గరే.
ఓ thank you.
నేను చెప్పాను కదా, you are so sweet అని. మాట్లాడటంలో, చూడటంలో, అన్నిట్లో. అభిరామి, నేను మీకు ఆఫర్ ఇస్తాను, if you don't mind. నా జ్యువెలరీ మోడల్గా చేయటానికి వస్తారా? ఆలోచించండి.
అయ్యో సార్, ప్లీజ్, ఇవన్నీ ఎందుకు?
సీరియస్గా చెప్తున్నాను. మిమ్మల్ని చూడగానే ఏర్పడిన ఫస్ట్ కాన్సెప్ట్ అది. చేతులకి, మెడకి, చెవులకి ఒక చిన్న నగ కూడా లేని Abhirami, because you are a traffic stopper. ఏంటి జవాబు చెప్పనే లేదు?
ఆ, జవాబు
నేను మిమ్మల్ని కంపల్ చేయట్లేదు. Think about it, okay?
Hmm, Hmm.
Good night.
Good night.
Sweet dreams.
నేను గొప్ప అందగత్తెనా చెప్పండి?
గొప్ప అందగత్తెవేమీ కాదు.
తెలుసు, చెప్పరుగా.
నువ్వేమడిగావు? గొప్ప అందగత్తెనా అనే కదా. గొప్ప అనేదానికి అర్థం డబ్బున్న వాళ్ళు అని కూడా వస్తుంది. అందంగా ఉన్నాననేగా అడిగావు.
అవును, అంతే అంతే.
మరీ దారుణమేం కాదు, నేనే పడిపోయాను కదా.
ఒక మోడల్ లుక్లో ఉన్నానా?
ఏమన్నావు? ఈ పైల్స్ టాబ్లెట్ యాడ్లో వస్తుంటారే ఆ విధంగానా? అలాగే ఉన్నావులే.
తమాషాలొద్దు, సీరియస్గా అడుగుతున్నాను.
ఏం మోడలింగ్ చేయాలని ఏమైనా కోరిక ఉందా?
అటువంటిదేం లేదు. నాకు అటువంటి ఆఫర్ వస్తే మీ ఒపీనియన్ ఏమై ఉంటుంది? ఇష్టమేనా?
నీకిష్టమేనా?
నాకు నచ్చదని చెప్పలేను, కానీ కాస్త ఎగ్జైటింగ్గా ఉంది.
ఏమైంది? అటువంటి ఆఫర్ ఏమైనా వచ్చిందా?
ఇంకా రాలేదు. వస్తే?
ఇంతవరకు రాలేదుగా, వచ్చేటప్పుడు చూద్దాంలే. నేను ఉదయం త్రివేంద్రం వెళ్ళాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.